PRABHATH NEWS కి స్వాగతం. ఏ ఒక్క లబ్ధిదారుడు రెవెన్యూ సమస్యల వలన ఇబ్బంది పడకూడదని CCLA కమీషనర్ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. రాజధాని అమరావతి నుండి బుధవారం ఆయన అన్ని జిల్లాల కలెక్టర్లతో వి- సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో భూముల రీసర్వే రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించినట్టు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రీసర్వే పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని కలెక్టర్లకు ఆయన సూచించారు. ఈ సంవత్సరం నవంబర్ మాసం నాటికి ప్రభుత్వ భూములు అన్ని రీసర్వే పూర్తి చేయాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రజలకు సానుకూలంగా స్పందించాలన్నారు. సర్వే శాఖ తహసీల్దార్లు ఆధార్ వెరిఫికేషన్ చేయాలన్నారు. బాపట్ల జిల్లాలో ఇరవై వేల ఆధార్ వెరిఫికేషన్ పెండింగ్ ఉందని, మొత్తం మీద రాష్ట్రంలో ఐదు లక్షల యాభై ఒక్క వేల ఆధార్ వెరిఫికేషన్ పెండింగ్ ఉన్నాయని ఆయన తెలిపారు. ప్రతి మండల తహసీల్దారులు ఈ విషయమై తగు చర్యలు తీసుకుని ఈ నెల ఇరవైవ తేదీలోపు పూర్తి చేయాలన్నారు. జాయింట్ కలెక్టర్లు, రెవెన్యూ డివిజనల్ అధికారులు పర్యవేక్షించాలన్నారు. మరణాలకు సంబంధించిన నివేదికపై వీఆర్ఓలు తనిఖీ చేసి వాటిని పూర్తి చేయాలన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు ప్రతిరోజు తహసీల్దారులు కలిసి సమస్యలను తెలుసుకొని ప్రతిరోజు ఆన్లైన్ డేటా ఆధారంగా మండల స్థాయి, గ్రామ స్థాయిలో సమావేశాలు నిర్వహించి సమస్యలను పరిష్కరించాలన్నారు. వీలైనంత వరకు భూముల మ్యూటేషన్లో నిజమైన భూ యజమాని పేరు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇళ్ల స్థలాలు వెరిఫికేషన్ పూర్తి చేయాలన్నారు. ప్రతి గ్రామంలోనూ, కాలనీలోనూ ప్రభుత్వ భూములను గమనించి ఆ గ్రామాలకు శ్మశాన వాటికలను ఏర్పాటు చేయాలన్నారు. రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఎస్సీ, ఎస్టీ కాలనీలలో శ్మశాన వాటికలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో survey land records A D A Kanakaprasad, Bapatla revenue division అధికారి గ్లోరియా, రేపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి రామలక్ష్మి, జిల్లా కలెక్టర్ కార్యాలయ సుపరిపాలన పరిపాలనా అధికారి మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు, నెల్లూరు భవ కానీ తల్లికి వందనం కానీ ఎలిజిబుల్ ఉన్నారో అవి టాప్ ప్రియారిటీ ఇచ్చి వాటికి కంప్లీట్ చేయించాలి. దీనికి సంబంధించి ఫీ వేవ్ ఆఫ్ అనేటువంటిది సీఎం గారు ప్రామిస్ చేశారు. ఆ ఆర్డర్ రూపంలో మనకు ఈ వారంలో రావచ్చు. అయితే ఈ లోపు మాన్యువల్గా అప్లికేషన్లు తీసుకొని జాయింట్ ఎల్పిఎమ్స్ విడగొట్టి రెడీగా పెట్టుకుంటే ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేసుకోవచ్చు మనం. సో ఈ ప్రాసెస్ జాయింట్ ఎల్పిఎంకు తల్లికి వందనం కింద కానీ లేదా అన్నదాత సుఖీభవ కింద కానీ ఎలిజిబుల్ ఉండి కానీ జాయింట్ ఎల్పిఎం వల్ల ఇనెలిజిబుల్ అయినటువంటి కేసులన్నింటినీ కూడా మీరు టాప్ ప్రియారిటీ ఇచ్చి ఫస్ట్ అటెండ్ కావాలి సర్వేయర్లు. ఇది కంప్లీట్గా ఆర్డీఓలు అందరూ కూడా ఏం పోయిందా కంప్లీట్గా మానిటర్ చేయాలి.